కదా అన్నాడు. నేను 10 మంది ఎమ్మెల్యేలు ఎట్లా తీసుకొని వస్తా? నంబర్ 1 ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు. పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు, kaushik reddy రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండు అనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు. నీ రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్ ఎట్లయిండో నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు. నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు ఇక్కడోని కాదు కదా, ఎక్కడి నుంచో వచ్చినోని కదా. సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు, కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు. ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు, kaushik reddy నీకు ఏం సాయం చేసిండు పిసిసి ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు. నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి 25 కోట్ల రూపాయలకి అమ్ముడు పోయిండు ఆ రోజు. ఆయననే బాజాబ్తు ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ, మీరు రికార్డ్స్ తీయండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో బీజేపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు. నువ్వు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిర్రు. రెండోది, ఇలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీకి అండగున్న kaushik reddy గొప్పోడా? బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన గాంధీ గొప్పోడా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా బ్రోకర్ ఎవరు? ప్రజలు నిర్ణయించుకుంటారు బ్రోకర్ ఎవరని. This clear.
మీరుంటున్న ఇల్లు
కానీ బీఆర్ఎస్ ను మీరు భ్రష్టు పట్టిస్తున్నారని అంటున్నాడు ఆయన. కేసీఆర్ ను తప్పుదో పట్టిస్తున్నారు, బీఆర్ఎస్ ను భ్రష్టు పట్టిస్తున్నారు.
ఏ ఏ ఏ యాంగిల్లో నేను భ్రష్టు పట్టించినా కూడా చెప్పాలి కదా. నేను దమ్మున్నోని కేసీఆర్ గారి అండదండతోని, నేను ఇంతకుముందు చెప్పిన నర్సింగ్ గారు, కేసీఆర్ గారి అండదండతోని, బీఆర్ఎస్ కార్యకర్తల అండదండతోని ఇవాళ సీఎం క్యాండిడేట్ అయినా అన్న ఈటల రాజేందర్ గారిని 100 కిలోమీటర్ లోపల బొందబెట్టి ఎమ్మెల్యేగా గెలిచినోడు భ్రష్టు ఎట్లా పట్టించినట్టయా? తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా హుజురాబాద్లో నేను ఎగిరేసిన. ఇలా పార్టీని భ్రష్టు పట్టియాలని వీళ్ళు అనుకుంటుర్రు. మీరేం ఫికర్ చేయకుర్రి. 5 ఏళ్ల తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవ్వుడు ఖాయం, మీ భర్తం భట్టుడు కూడా ఖాయం. రాసి పెట్టుకోరు మీరు అందరూ. ఇలా పోయిన వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా ఉట్టిగే మిసిపెట్టం. ఇవాళతో అయిపోలే రాజకీయం. మీరు 4 ఏళ్ళు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, కానీ 4 ఏళ్ళ తర్వాత మాత్రం మీకు సినిమా ఉంటుంది. అంతైతే నేను గ్యారంటీ చెప్తాను.
kaushik reddy ఇల్లు నా నియోజకవర్గంలోనే ఉంది. ఆయనకి ఇబ్బందులు వచ్చినప్పుడు చాలాసార్లు నేను ఆదుకున్నా. అట్లాంటిది
ఏమి ఇబ్బంది వచ్చింది నాకు ఈడ? నా నియోజకవర్గం నేను బాగా చెప్తున్నా, విల్లా కొనుక్కున్నా, ఈడున్న ఆయనే ఆదుకున్నాడు. ఏముంది ఏమిటో ఆయన నన్ను ఆదుకున్నాడు, ఈడ నాకు వచ్చిన ఇబ్బంది ఏమున్నది ఒకసారి చెప్పాలి ఆయన. మరి ఏమి ఇబ్బంది ఇక్కడ ఉందో ఒకసారి చెప్పని చెప్పు. ఏమి ఇబ్బంది అయిందో మరి మీరైతే ఉన్నారు మొత్తము, ఏమి ఇబ్బంది అయింది? బ్రహ్మాండంగా ఉన్నా నేను ఈడ, నాకేంది?
కాదు, అతిపెద్ద నియోజకవర్గం అని చెప్పి పిఎస్సి చైర్మన్ ఇస్తే ఎందుకు ఓర్వలేకపోతున్నారు అనేటువంటిది ఆయన చేస్తున్నారు.
నర్సింగ్ గారు, నేను ఒక్కటే చెప్తున్నా, పిఏసీ చైర్మన్ ఆయన ఏ పార్టీ నుంచి అయ్యిండు? ఆయన ఏ పార్టీ? నంబర్ 1. నంబర్ 2, ఇవాళ మా ఎల్పీ లీడర్ అయిన మా ఎల్పీ మీటింగ్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పిఏసీ చైర్మన్గా హరీష్ రావు గారిని యునానిమస్గా మా బీఆర్ఎస్ పార్టీలో నిర్ణయం తీసుకొని తనతో నామినేషన్ వేయించినాం. హరీష్ రావు గారు, ప్రశాంత్ రెడ్డి గారు, గంగుల కమలాకర్ గారు ముగ్గురు వేయించినాం. ఇవాళ హరీష్ రావు నామినేషన్ ఏమైంది, ఎట్లా ఎగిరిపోయింది? గాంధీ గారిని నామినేషన్ వేసుకొని చైర్మన్ ఎట్లా చేసిర్రు? మరి 14 13 ఉంటాయి, 14వ నామినేషన్ ఇది ఎట్లా వేసిర్రు, సాటికేసిర్రా? మరి హరీష్ రావు గారు నామినేషన్ ఏమైంది? ఒక్క నామినేషన్ ఎక్కువ పడ్డా ఎలక్షన్ కావాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏం చేస్తుండ్రు? ప్రజాస్వామ్యం ముంచుతుర్రా, కూని చేస్తుర్రా? మొన్న మా వాళ్ళు చెప్పినట్టు కూడా సరే, ఈ పిఏసీ చైర్మన్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి అంటున్నావు కదా, అరే నువ్వు రా భయ్, నేను వద్దంటలేను, నువ్వు బీఆర్ఎస్ పార్టీ అంటున్నావు కదా, నువ్వు రా, we will go to Telangana Bhavan, you come, మనం ఆడ ప్రెస్ మీట్ పెట్టుకుందాం, కండువ కప్పుకుందాం, మన పార్టీ కండువ కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకుందాం, అట్లనే నేను తీసుకుపోయి కేసీఆర్ దగ్గరికి తీసుకుపోదాం, దాంట్లో తప్పేముంది? I want to know.
ఆయన స్పష్టంగా చెప్తున్నారు, నే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే పిఎస్సి చైర్మన్ అయ్యాను, కానీ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నాను అనేటువంటి మాట చెప్తున్నారు.
ఒక్క నిమిషము. సరే ఓకే, నువ్వు ఆయన అన్న వీడియోని నీకు చూపిస్తా లైవ్లో, మళ్ళీ ఒక్కసారి మీకు వీడియో చూపిస్తా తను అన్నది. ఒక్క నిమిషం. ఇవాడి గాంధీ గారు అన్న వీడియో ఒక్కసారి
గారు, మా సీనియర్ నాయకులు చాలా మంది మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నిన్న ఫోన్ చేయటం, వారి అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మ్యాక్సిమం ఉంది, మ్యాక్సిమం వాల్యూమ్ మ్యాక్సిమం ఉంది. క్లియర్గా నర్సింగ్ గారు నిన్న కూడా మీకు ప్రెస్ మీట్లో చూపించిన, ఈ clearly says that is join Congress party. ఎవరు వద్దంటారు? He clearly says he join Congress party.